అదే దండ అయిన తర్వాత జ్యోతులు వెలిగించగానే ముందుకెళ్ళిపోతాం. డ్యాన్స్ డ్యాన్స్ తర్వాత స్కిట్, ఒక స్కిట్ ఏదో వేస్తాం. తర్వాత సన్మానం పెట్టేసి మళ్ళీ మిగతా స్కిట్స్ అవి చేస్తాం. అంటే ఎన్ని స్కిట్లు ఏం చేస్తారో ప్రసాద్ రెడ్డి గారు రండి, ప్రసాద్ రెడ్డి గారు పిలవండి.
డాక్టర్ జిఎస్ ప్రసాద్ రెడ్డి గారిని ప్రముఖ నటులు, దర్శకులు, రచయిత ప్రసాద్ గారు రెడ్డి గారిని కూడా వేదికని అలంకరించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
రండి ప్రసాద్ గారు, మీరు కూడా రండి, మీరు కూడా రండి.
సత్యనారాయణ గారు ప్రార్థన.
మీరు సార్, మీరు రండి, చేయండి సార్, మీరు మీరు చేయండి, చేయండి, రండి. నువ్వు ఎక్కడో ఉంటే మరి కాదు. అలాగే ఉండండి, అలాగే ఉండండి, అలాగే ఉండండి.
ఒకసారి అలా ఉండండి.
రైట్.
అనేక ప్రదర్శనలు ఇచ్చాము. తర్వాత ఎంతోమంది ప్రముఖ రంగస్థల కళాకారులను సత్కరించడం జరిగింది. వారిలో ప్రముఖులు డాక్టర్ చాట్ల శ్రీరాములు గారు, ఆర్వి చలం గారు, శ్రీ రావుజీ గారు, శ్రీ అట్లూరు బలం బలరాం గారు, శ్రీ ఎం ప్రసాద్ మూర్తి గారు, ఇలా ఇంకా ఎంతోమంది కళాకారులు, డెబ్బై ఐదు మంది కళాకారులకి సన్మానం జరిగింది. సుమారు డెబ్బై ఐదు నాటకాలు నాటకాలు ముప్పై నాటకాలు ఇవన్నీ కూడా ప్రదర్శించారు. అనేక మన పరిషత్ పోటీల్లో బహుమతులు గెలుచుకోవడం జరిగింది. వాటిలో కుటుంబ జరగారు డుబుకుమే అనే హాస్య నాటక, నాటకం నాటకం, తర్జని, తపస్వి, లక్ష్మీ విలాసం, బోయవాని వాటి వేటలో, ధరిత్రి, స్వాగతం ప్రభుదాసము అనే నాటికలు పేరొందాయి. తర్వాత సుమారు డెబ్బై ఐదు మంది కళాకారులతో వాసవదత్త వైవిధ్యభరితమైన నాటకం, అలాగే మహాకవి గురజాడ వారి కన్యాశుల్కం కూడా ఎన్నో ప్రదర్శనలు గత ఇరవై సంవత్సరాలుగా ప్రదర్శిస్తూనే ఉన్నాం. భమిడిపాటి వారి కీర్తిశేషులు నాటకం, అలాగే మీ వెంటే మేముంటాం అనే స్వీయ రచనా దర్శకత్వంలో మన తిరుపతిలో రెండు వేల పదిహేనులో నంది నాటకోత్సవాల్లో ప్రదర్శించడం జరిగింది. ఈ మధ్యనే ఎంవిఎస్ హరినాథరావు గారు జగన్నాథ రచక్రాలు అనే నాటకం కూడా హైదరాబాద్లోని కాకినాడ, Visakhapatnam తదితర ప్రదేశాల్లో ఒక ఐదారు ప్రదర్శనల దాకా చేశారు. మరి శ్రీ శివప్రసాద్ గారి గురించి మన అందరికీ తెలిసిందే. ఆయనకి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వారి ఉగాది పురస్కారాలు, కందుకూరు పురస్కారం ఇవన్నీ లభించాయి. అనేక కళా సంస్థల వాళ్ళు శ్రీకాకుళం దగ్గర నుంచి ఒంగోలు, వరంగల్, మరి అలాగే కాకినాడ ఇటువంటి ప్రాంతాల్లో అనేక బిరుదులు సత్కారాలు చేశారు. అలాగే ఈరోజు కూడా ఎప్పట్లాగే మనం కళాకారుల్ని సత్కరించడం జరుగుతోంది. ప్రముఖ మా నటులు, దర్శకులు, రచయితలు ఈ నాటక కళారంగంలో ఎవరైతే ప్రవేశం ఉన్నారో, అలాగే ఖ్యాతిని గాంచారో అటువంటి వారిలో శ్రీ నాయుడు గోపి గారు, ఆయన తెలియని వారు లేరు ఆంధ్రప్రదేశ్లోని. తర్వాత సన్మానం ఇప్పుడు ప్రసాద్ గారు విపులంగా చెప్తారు.
అయితే తర్వాత మాకు ఇరవై సంవత్సరాల పైచిలుగ్గా స్వర్గీయ వివి రామారావు గారు నడిపారు, దీన్ని నడిపించారు నాతోని, నన్ను నడిపించింది వారు, వాళ్ళే, వారిద్దరే. తర్వాత గత రెండు సంవత్సరాలుగా గౌరవనీయులు శ్రీ దాడి సత్యనారాయణ గారు ఈ సంస్థకి గౌరవ అధ్యక్షులుగా ఉంటూ మీరేమీ యాక్టివిటీ ఆపకండి, నేను ఉన్నానని చెప్పి వెన్ను తట్టారు. కార్యక్రమం చేయడం చాలా ఈజీయే, కానీ నడిపించడం వల్ల చాలా కష్టాలు కూడుకున్న పని. అయినప్పటికీ కూడా వారు ఇచ్చిన భరోసాతో ముందుకు వెళ్తున్నాం. ఇంకా నాటక రంగ పరంగా అనేక విధాలుగా నాకు సహకరించినటువంటి సుమారుగా ఒక నాలుగు ఐదు వందల మంది పైచిలుకు కళాకారులు నన్ను వెన్నంటే ఉన్నారు.
అందులో సీనియర్ మోస్ట్ మా చంద్రశేఖరరావు గారు, వారు ముప్పై సంవత్సరాలు నాటకరంగ నటనా విన్యాసాలు అయిన తర్వాత విరామం తర్వాత మళ్ళీ నా దగ్గరే వేషం చేశారు వందే మాతరం అనే ఒక దీంతో. అదే క్రమంలో పంతొమ్మిది వందల ఆరులో కన్యాశుల్కం నాటకంలోని సౌజన్యరావు పంతులుగా కూడా వారు చేశారు. ప్రసాద్ నన్ను నీకు వదిలేస్తే నేను వేషాలు చేయలేకపోతున్నాను అన్నారు. సరే చెప్పాను. తర్వాత చాలామంది సహకరించారు. ఈరోజు కొంతమంది మన మధ్యలో లేకపోయినప్పటికీ కూడా ఇన్నేళ్లుగా సహకరించినటువంటి మా మిత్రులు నాయుడు గారు, కన్నబాబు గారు, ఎందరో మహానుభావులు, మా శంకర్, మా అప్పలరాజు గారు, వీళ్ళైతే నన్ను ఇంకా వదలలేదు. మా అప్పారావు ఒకడు, వారు కొంతమంది అనివార్య కారణాల వల్ల, వారికి ఏదో ఇతరత్ర కార్యక్రమాల వల్ల ఆగిపోవడం జరిగింది. అదేవిధంగా చోడవరంలోని స్వర్గీయ గణేష్ గారు, వారికి అత్యంత ఆప్తమిత్రులైనటువంటి మా బంగారయ్య గారు, మా సహోద్యోగి మా నారాయణరావు గారు, చలసాని కృష్ణప్రసాద్ గారు, ఆత్మీయ మిత్రులు డాక్టర్ జిఎస్ ప్రసాద్ రెడ్డి గారు, వాళ్ళు నన్ను మా మందారరావు గారు వెనక ఉండి నన్ను నడిపిస్తున్నారు. ఈరోజు కొత్తగా శివాజీ గారు అనేసి పెద్ద ఆయన, అందరూ కూడా ఆల్మోస్ట్ ఆల్ అరవై రెండు అరవై మూడు సంవత్సరాల వ్యక్తులవే. అరవై ఐదు పైవాడు మేము గట్టిగా మాట్లాడితే నాకు ఏదైనా పని చెప్పండి అంటూ వాలంటీర్గా పెద్ద ఆయన, ఒక అధికారిగా రిటైర్ అయిన పర్సన్ వారు ముందుకు వచ్చారు. వారికి నాకు సహకరిస్తున్నటువంటి ఎందరో మహానుభావులందరికీ పాదాభివందనం. ఇప్పుడు ముందుగా చిరంజీవి సర్వాణి అయితే స్వాగత నృత్య ప్రదర్శన.
పల్లవి, పల్లవి ప్రోగ్రాంలో ఉన్నాను, తర్వాత చేస్తాను. ముందుగా అందరికీ నమస్కారం.
ప్రపంచ రంగస్థల దినోత్సవ శుభాకాంక్షలు. ఇవాళ ప్రపంచం అంతటా కూడా రంగస్థలానికి సంబంధించినటువంటి అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. సత్కార సభ కావచ్చు, నాటక ప్రదర్శనలు కావచ్చు, సదస్సులు కావచ్చు. అంటే కనీసం సంవత్సరానికి ఒకసారైనా కళాకారులందరూ తమ తోటి కళాకారుల్ని అభినందించుకోవాలి, సత్కరించుకోవాలి అన్న సత్సాంప్రదాయానికి తెరతీసినటువంటి ఇవాళ కళాకారులందరికీ పండుగ రోజు ఇది. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని, ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన శివప్రసాద్ గారికి, K V Memorial Arts మిగతా కార్యవర్గ సభ్యులకు అభినందనలు తెలియజేస్తూ, శుభాకాంక్షలు అందజేస్తూ, ముందుగా పెద్ద ఆయన తిరుపతి రాజు గారికి నివాళులు అర్పిస్తూ, ఇవాళ ఈ సంవత్సరం ఈ సత్కార కార్యక్రమం చేయటం చాలా సముచితం. ఒక రకంగా నాయుడు గోపి గారికి ఎప్పుడో ఇరవై ఏళ్ళ నుంచి చేయాలని అనుకుంటున్నారు శివప్రసాద్ గారు. కాల్ షీట్ ఖాళీ లేదు, ఇవాళ కాల్ షీట్ ఇచ్చారు వారు. వారికి ధన్యవాదాలు, వారికి అభినందనలు. అలాగే తాళాబత్తుల వారు ఇటీవల కాలంలో ఒక ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్గా అలా అలా వెళ్ళిపోతున్నటువంటి రచయిత, మంచి సమస్యల్ని ఇతివృత్తాలుగా మలిచి దాదాపు ఆంధ్రదేశంలో, తెలంగాణలో రెండు చోట్ల కూడా అన్ని పరిషత్తుల్లో కూడా ఒక మంచి రచయితగా గుర్తింపు తెచ్చుకున్న వ్యక్తి, నిరంతరం నాటకం కోసమే శ్వాసిస్తున్న వ్యక్తి, వృత్తిరీత్యా ఉపాధ్యాయుడైనా ప్రవృత్తి రీత్యా దానికి ఎనిమిది గంటలు కేటాయిస్తే దీనికి పదహారు గంటలు కేటాయించేటటువంటి వ్యక్తి అతను. అతను మంచి మంచి నాటికలు రాస్తున్నారు, ఇంకా మరిన్ని నాటికలు రాయాలి, మరెన్నో ఇటువంటి సత్కారాలు వారి ఇరువురు అందుకోవాలని, వారందరినీ సత్కరించుకునే భాగ్యాన్ని కలిగించే ఇటువంటి సందర్భాలు నాకు కూడా కలగాలని ఆశిస్తూ ఈ కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసిన ఈ పెద్ద మనిషికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.
దిగ్విజయంగాను ఇంచుమించు ఈ రంగస్థల దినోత్సవం జరిపించడం చాలా శ్రద్ధగా Visakhapatnam లో అది మా ఎదుట చేయడం చాలా సంతోషమైన విషయం. ఇటువంటి కార్యక్రమాలు మరి ఇంచుమించు ఈ శివప్రసాద్ ఒక పట్టుదలతోనే ఇంతమంది కళాకారుల్ని, కళాభిమానుల్ని, అలాగే కళా పోషకుల్ని తీసుకొచ్చి సంవత్సరానికి ఒకసారి సన్మానించినది సన్మానం చేసి వాళ్ళ అభినందనలు చేయడం అన్నది చాలా మొదలు మంచి విషయం. గత నలభై ఏళ్ళుగా మేమిద్దరం ఒకే డిపార్ట్మెంట్లోని పనిచేసి ఈ కల్చరల్ ఏదైతే మన కళామతల్లి ఉందో ఆ కళామతల్లికి అప్పటి నుంచి దిగ్విజయంగాను అటు పోర్ట్ ట్రస్ట్ వారి సహకారంతో, అలాగే పెద్దలు తిరుపతిరాజు గారు, అలాగే మా గురువు గారైనటువంటి పివి రామారావు గారు, వీళ్ళంతా ప్రోత్సాహంతోనే ఇది జరుగుతుంది. అదే మన వృద్ధులు మంచి మంచి కళాకారులు, తర్వాత కళా వేష పోషకులు కూడా అన్నటువంటి చౌదరప్పారావు గారు గత యాభై ఏళ్ళు బట్టి ఈ కళావంతుల సేవ చేస్తున్నారు. ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం ఈ రంగస్థల దినోత్సవం జరుపుకోవడం అన్నది మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ ఈ కే మొబైల్ అసోసియేషన్ ఇటువంటి సభ్యులకి, అలాగే సెక్రటరీ మన ప్రసాద్ గారికి, ఓలేటి శంకర్ గారికి, అలాగే మా మిత్రుడు ఎం అప్పలరాజు గారు వారి డెడికేషన్తో ఈ సంస్థ నడిపినందుకు వారికి మరోసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ ఇంతటితో విరమిస్తున్నాను.
తండ్రి వేషం కూడా చేస్తున్నారు, చూసాం. ఇంకా అనేక రకాలైన బోల్డ్ చాలా నాటకాలు రాశారు. అందులో ఇవి ప్రముఖమైనవి. సార్ అనూహ్యం, అనూహ్యం లేటెస్ట్ నాటకం అనూహ్యం అంట. మరి అది కూడా మనం త్వరలో చూస్తాం. ఎక్కడికి వెళ్ళినా సరే నాన్న నేను వచ్చేస్తా నాటిక ఉత్తమ ప్రదర్శన, ఉత్తమ దర్శకుడు లాంటి ఉత్తమ నటి లాంటి అవార్డులు ఉన్నాయి.
పాలకొల్లు పాలకొల్లు నుంచి చాలామంది దర్శకులు.
అలాగే వారిని బహురూప నట సమాఖ్య సభ్యులు మరియు కన్నబాబు గారు కూడా సత్కరించారు. వారికి కూడా ధన్యవాదాలు.
గారు కొంచెం టచ్ చేసి వదిలేశారు. వారు నేను దాని మీద ఎక్కువ మాట్లాడతారేమనుకున్నాను. సభ ఇక్కడ ఉన్నటువంటి సమయానుభావం వల్ల ఆయన ఎక్కువ మాట్లాడలేకపోయారు. రెండోది, ప్రేక్షకులు కూడా ఆశించినంత మంది కనపడకపోవటం, అది కూడా కొంచెం నిరాశగా ఉంది. అయితే ఇంటర్నేషనల్ థియేటర్ ఇన్స్టిట్యూట్ అని పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఈ ప్రపంచ కళాకారులందరినీ కూడా ఏకం చేసి వాళ్ళ వాళ్ళు ఒకరికొకళ్ళు జరిగిన ప్రోగ్రెస్ని ఎక్స్చేంజ్ చేసుకోవడం కోసం ఉద్దేశించినటువంటి ఈ ప్రపంచ రంగస్థల దినోత్సవం. ఈరోజు ప్రపంచం అంతా కూడా ఒక్కసారి ఏంటి ఈ సంవత్సరం పాటు మనం చేసి సాధించింది ఏంటి అని చెప్పేసి వాళ్ళ ప్రోగ్రెస్ని ఒకరికొకళ్ళు ఎక్స్చేంజ్ చేసుకుంటారు. అయితే దీంట్లో ప్రపంచంలో ఉన్న మహా కళాకారుల చేత ఒక మెసేజ్ కూడా ఇప్పించడం జరుగుతుంది. వాళ్ళు మామూలు వాళ్ళు కాదు, చాలా పెద్ద పెద్ద వాళ్ళతో ఈ మెసేజ్లు ఇప్పిస్తుంటారు. దాంట్లో బోని జొస్సే అని జెస్సే అనుకుంటా, ఆవిడ ఆవిడ చేతి ఈ సంవత్సరం ఒప్పించారు. ఆవిడ ఇంచుమించు ఎప్పుడు అందరూ చెప్పేదే చెప్పింది ఏంటంటే, ఈ కళ దీంట్లో యూత్ రావాలని చెప్పేసి వాళ్ళు ఎక్కువ ఎక్స్చేంజ్ చేయాలని, తగిన సమీక్షలు, తర్వాత ఫెస్టివల్స్ జరగాలని, తద్వారా అంత కళాకారులందరూ కూడా ఒక దగ్గర కూడి వాళ్ళ వాళ్ళ తాలూకా భావాలను ఎక్స్చేంజ్ చేసుకోవాలని ఆవిడ కూడా ఈ సంవత్సరం ఆశించింది. దాంట్లో ఆవిడ హైలైట్ చేసిన పాయింట్ ఏంటంటే, ఇప్పుడు రష్యా యుద్ధం జరుగుతుంది కదా, ఆ యుద్ధం మీద ఒక పాయింట్ ఆవిడ ఉంది. యుద్ధానికి వ్యతిరేకం శాంతి, శాంతికి వ్యతిరేకం యుద్ధం. అలాగే కళకు కూడా వ్యతిరేకం యుద్ధమే. అంటే ఏంటి, కళ శాంతి ఒక్కటే అని చెప్పడం ఆవిడ ఉద్దేశం. అందుకని యుద్ధానికి వ్యతిరేకంగా కళాకారుడు కూడా పోట్లాడవలసిన అవసరం ఉంది, ప్రపంచ శాంతి కోసం కళాకారుడు కూడా కృషి చేయాల్సిన అవసరం ఉందని ఆవిడ ఇంచుమించుగా అలా చెప్పింది మెసేజ్లో. అయితే ప్రపంచ దేశాలన్నింటిలో ఎవరి కల్చర్ వాళ్ళకు ఉంది, అలాగే మన భారతదేశ కల్చర్ కూడా వేరు, మన నాగరికత వేరు. అన్ని చోట్ల ఉండేటువంటి థియేటర్ తాలూకా ఆ రిజల్ట్స్ కానీ ఆ ఇవి మనకి అవి అడాప్ట్ కాలేకపోవచ్చు. ఎందుకంటే మనకున్న కల్చర్ బట్టి మనకున్న సబ్జెక్టులు వేరుగా ఉంటాయి. ఇవి రచయితలు వాళ్ళు తాలూకా ఈ సబ్జెక్టులు తీసుకునేటప్పుడు వాళ్ళు ఇలాంటివి ఆలోచిస్తుంటారు. మనకు దగ్గరగా ఉండేటువంటి, మన బర్నింగ్ పాయింట్స్ ఉన్నటువంటి, మన కల్చర్లో జరుగుతున్నటువంటి అన్యాయాలు అక్రమాల గురించి ఎక్కువ టచ్ చేస్తుంటారు. దాంట్లో ఏంటంటే మన కల్చరు, మన తాలూకా థియేటర్ అనేది మన మన నటులు కానీ రచయితలు కానీ మనంతటా మనం క్రియేట్ చేసుకోవాలి. దానికి ప్రాతిపదిక ఏంటంటే వరల్డ్ థియేటర్లో నాటకం ఎలా ఉందనేది మనం అబ్జర్వ్ చేస్తే మనం ఎలా వెళ్ళాలి, ఆ లైన్లో అవసరం లేదు, మన లైన్లో మనం ఎలా క్రియేట్ చేసుకోవాలనేది అర్థమవుతుంది. అది రచయితల బాధ్యత. అది తర్వాత దర్శకుడి బాధ్యత, ప్రయోక్త బాధ్యత. వాళ్ళు ఈ దీంట్లో ఎప్పుడు ముందుండాలి. ఈ నాటకాన్ని గురించి కానీ వాటి విలువల గురించి కానీ బాగా ఎక్కువ ఆలోచించవలసింది వాళ్ళే.
ప్రపంచ రంగస్థల దినోత్సవ శుభాకాంక్షలు. K V Memorial Arts Association గురించి చెప్పాలంటే వాళ్ళు గడిచిన ముప్పై ఏడు సంవత్సరాల నుంచి గడిచిన ముప్పై ఏడు సంవత్సరాల నుంచి వాళ్ళు ఇప్పటికీ వెయ్యి పద్దెనిమిది మంది కళాకారులు సన్మానించారండి. మాతోటి వెయ్యి ఇరవై రెండు అయింది ఈరోజుకి. దయచేసి మీరందరూ తప్పట్లు కొట్టి మా శివప్రసాద్ గారిని అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే ఇటువంటి ఆయన రెండు రోజుల క్రితం వాళ్ళ మిసెస్కి ముడుకా అయింది, అది ఎవరికి తెలియదు. అయినా ఆయన హాస్పిటల్ ఉంటుండగా ఈ కార్యక్రమాలు అన్నీ చేస్తుంటే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఎవరన్నా మన ఈ కుటుంబ సభ్యులు హాస్పిటల్ ఉంటే చాలా టెన్షన్ ఉంటుంది. ఆయన మొబైల్లోని ఇవన్నీ తీసుకొని ఇవన్నీ కొనుక్కొని ఇవన్నీ సన్మాన పత్రాలు రాయించి అవతల ఆయన ఏప్రిల్ పద్నాలుగుని ఒక బిఆర్ బిఆర్ అంబేద్కర్ డ్రామా ఒకటి పెట్టుకున్నారు. దానికి రిహార్సల్కి అటెండ్ అవుతూ ఇవన్నీ చేస్తూ వీళ్ళందరినీ ఎవరికి మాట పడకుండా వీళ్ళందరినీ ఇన్వైట్ చేసి మాలాంటి నలుగురిని కళాకారుల్ని సెలెక్ట్ చేసి వాళ్ళకి సన్మానం చేయడం అనేది చాలా గొప్ప విశేషం. నిజంగా I really hats off to you Shri Sivaprasad గారు. కేవీ మెమోరియల్ ఆర్ట్స్ అసోసియేషన్కి నా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుందండి. దయచేసి ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు నాకు చాలా చాలా thanks అండి.
ప్రసాద్ రెడ్డి గారు వెనక్కున్నారా?
శివప్రసాద్ గారు ఎవరు? శివప్రసాద్ గారు ఈశ్వర గారు నమస్కారం. Thanks.
Reddy గారు
ఈలోగా సన్మానాలు అవుతూ ఉంటాయి. మరి మనం మన శివప్రసాద్ గారి గొప్పతనం గురించి ఒక మొక్కలో రెండు మొక్కలు చెప్తాను.
ఎందుకండి?
కోవిడ్ వెళ్ళినప్పుడు పోయేవారు వేట ఫోటోలు వీడియో.
మీరు ఇప్పుడే మిమ్మల్ని పొగిడారు, బాగా అందంగా ఉంటారు. మీరు ఎందుకంటే
రండి, మీరు రండి సార్, ఇక్కడ రండి, మీరు రండి, దగ్గర వెనకాల ఇక్కడ రండి. శంకర్ ముందు రండి,
విష్ణుప్రియ ఫోటో తీసావా?
ఎవరైతే తిరగబడతారు ఇలాంటి నాటికి వేస్తారు ఇక్కడ కోవిడ్లో అని అనుకున్నామో, కానీ వాళ్ళ ప్రేక్షకుల్లో ముఖ్యంగా లేడీస్ అలా ఏడుస్తున్న విజయలక్ష్మి గారు అద్భుతమైన డైలాగులు చెప్తూ ఉంటారు. నాయుడు గారు, నిషా నాయుడు గారు, మరి ఈయన శివప్రసాద్ గారు అద్భుతంగా నటిస్తుంటే వాళ్ళు ముందు మనం సంతృప్తి.
రండి.
అయిపోతాను నేను రోజు
ఏంటండి ఇలా తిరుగుతున్నాడని చెప్పి మీరు ఆశ్చర్యపోతున్నారా? ఒక సర్టిఫికెట్ కోసం అండి ఐదు సంవత్సరాల నుంచి ఈ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాను. తిరిగి తిరిగి ఇంట్లో కూడా తిరగడం అలవాటు అయిపోయింది నాకు. ఏం చేస్తాం, ఇవాళ ఇస్తారేమో చూద్దాం ఒకసారి వెళ్ళి. నమస్కారం అండి
నమస్కారం అండి.
సార్, నన్ను గుర్తుపట్టారా సార్?
గుర్తుపట్టి ఇంతకీ ఎవరండి మీరు?
ఐదు సంవత్సరాల నుంచి ఆ సర్టిఫికేట్ కోసం తిరుగుతున్నాను సార్.
అసలు ఇంతకీ మీరు ఎవరో చెప్పండి.
నా పేరు అన్వేష్ అండి.
అన్వేష, ఎందుకు ఎందుకు ఎక్కడికి వచ్చారు?
సర్టిఫికేట్ సార్, నా సర్టిఫికేట్ ఇవ్వాలి మీరు.
అసలు నా దగ్గరికి రమ్మని మీకు ఎవరు చెప్పారు?
గుమ్మస్తాగా చెప్పారండి.
గుమస్తా గారు చెప్తారు, ఎందుకు చెప్పరు? ప్రతి వారిని నా దగ్గర పంపించేస్తారు. ఇక్కడ నాకు తలపురాని తోక వస్తుంది, ఈ ఫైల్స్ అన్ని క్లీన్ చేసేసరికి. సర్లే, ఏపేరన్నా?
కోపడ అన్వేష్, పి పి అన్వేష్.
అన్వేష్, పి అన్వేష్ కదా. అన్వేష్, ఓకే.
అవునండి, నేనేనండి.
ఏంటి అన్వేష్ ఏంటి? ఇక్కడ చూడు, తలంతా ఫుల్గా నల్లగా చక్కగా ఉంది. ఇంకే గుండె అయిపోయినట్టు ఉంది అక్కడ.
ఐదు సంవత్సరాల క్రితం నేను చక్కగా శోభన్ బాబులో ఉండేదాన్ని జుట్టు. మీ ఆఫీస్ చుట్టూ తిరిగి తిరిగి ఇదిగో ఈ పరిస్థితి వచ్చిందండి.
సరే సరే సరే, ఓకే ఓకే. కానీ నీకు ఓహో సర్టిఫికేట్ కోసం పెట్టావు, రెసిడెంట్ సర్టిఫికేట్ బాగానే ఉంది.
అవును.
కానీ ఇదిగో ఇక్కడ రాశాడు, అన్వేష్ not submitted. నువ్వు ఏదో సబ్మిట్ చేయలేదట, అందుకే పక్కన పడేశారు.
నా నేను సార్ అన్నీ సబ్మిట్ చేశాను సార్. మీరు ఒక్కసారి స్పెట్స్ పెట్టుకుని సరిగ్గా చూడండి సార్.
నువ్వు ఎన్ని స్పెట్స్ కాదు కదా, ఏ భూతద్దాలు పెట్టుకున్నా ఇదిగో అన్వేష్ not submitted, అందుకే ఫైల్ క్లోజ్ చేశారు.
కాదు చూసి చెప్పండి సార్, ప్లీజ్ సార్, చెప్పండి.
చూసి అది కాదు కానీ నువ్వు అన్ని సర్టిఫికేట్లు ప్రొడ్యూస్ చేసావా?
అన్నీ అన్నీ మీరు కావాలంటే అడగండి, మీరు లిస్ట్ అడగండి, మొత్తం చెప్తాను నేను.
రేషన్ కార్డు పెట్టావా?
పెట్టాను పెట్టాను, అది కూడా పెట్టాను సార్.
వాటర్ ఐడి పెట్టావా? మెడికల్ కార్డు పెట్టావా? మరి ఆధార్ కార్డు పెట్టావా?
ఆధార్ కూడా కూడా పెట్టాను సార్.
ఊరుకోవయ్యా, ఆధార్ కార్డు ఆరేళ్ళ క్రితం ఎక్కడుంది?
అవును కదా,
అలా కబుర్లు చెప్పకు.
సారీ అండి, ఆధార్ కార్డు కూడా పెట్టాను.
ఇక్కడ not సబ్మిటెడ్ అని ఉంది కాబట్టి నీ సర్టిఫికేట్ అవ్వదు, వెళ్ళిపో.
Sir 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 please sir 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 please sir please sir, మీరే ఎలాగోలాగా సర్టిఫికేట్ చేసేయండి సార్, ప్లీజ్ సార్.
కాదు, సర్టిఫికేట్ రావడం అంత ఈజీ కాదు. నీకు ఎక్కడైనా సర్టిఫికేట్ కోసం పెట్టుకున్నావా?
ఈజీ కాదు, ఆ విషయం నాకు అర్థమైందండి. ఐదు సంవత్సరాలు తిరుగుతున్నాను కదండి, అర్థమైంది సార్. మీరు ఎలాగండి సార్,
ఎక్కడెక్కడ ఏమైనా సర్టిఫికేట్ పెట్టుకుంటే ఒకసారి హిస్టరీ గుర్తు చేసుకో.
మీరు ఏదో ఒక మార్గం చూడండి సార్.
ఇక అవదయ్యా. పోలే కానీ ఒక విషయం అడుగుతాను, విషయం చెప్పు.
అడగండి సార్.
ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో ఆఫీస్కి ఎన్నిసార్లు వచ్చి ఉంటావు?
ఎన్నిసార్లు ఏంటి సార్, నెలకి రెండు సార్లు చెప్తాను, మూడు సార్లు వచ్చాను సార్.
వచ్చావు కదా. నువ్వు మిగతా ఆఫీసుల్లో చాలా దిక్కులన్నీ వెళ్ళుంటావు, వెళ్ళావా?
వెళ్ళాను.
అక్కడ ఏంటి నీ అనుభవం?
ఏంటి అనుభవం?
అక్కడ ఎంత ఎంత తొందరగా ఇచ్చారు ఏమైనా నీకు తెలుసా?
తెలీదు సార్.
తెలీదు. అందుకే ఏమీ తెలియదు, ఏమీ తెలుసుకోకుండా వచ్చేస్తారు, మా మీద ఎక్కిపోతారు. సరే కానీ ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో నువ్వు ఎన్నిసార్లు వచ్చింటావు?
చెప్పాను కదా సార్, చాలాసార్లు వచ్చాను సార్.
వచ్చావు కదా. ఈ చాలా సార్లు వచ్చినందుకు నీకు ఎంత ఖర్చు అయి ఉంటుంది అంటావు?
అబ్బో బోల్డ్ ఖర్చు అయిందండి, సుమారుగా ముప్పై నలభై వేలు అయ్యి వదిలిపోయింది సార్ నాకు.
అక్కడ ఉందయ్యా. ఇప్పుడు ముప్పై నలభై వేలు నలభై అనుకుందాం, అందరూ సగం ఇస్తే నీ సర్టిఫికేట్ అయిపోయింది కదా.
ఓకే, అయిపోనా? సగం ఇస్తే అయిపోనా? మరి మొక్క ముందు చెప్పొచ్చు కదా సార్.
ఇదిగో ఈ విషయాలు ఎవరు చెప్పరయ్యా, తెలుసుకోవాలి తెలుసుకోవాలంతే.
సరే, ఎలా ఎలా తెలుసుకోవాలి సార్? ఎలా తెలుసుకోవాలి?
ఏంటయ్యా నువ్వు తెలుసుకోవాలంటావేంటి? ఇదిగో నువ్వు నగదు రూపాన్ని ఏమి ఇవ్వక్కర్లేదు, ఇదిగో వస్తు రూపాయలు ఇచ్చుకోవాలయ్యా నువ్వు.
అమ్మ మొత్తానికి ఉంగరం నొక్కడానికి ప్లాన్ చేస్తున్నాడు ఈయన. ఏం చేస్తాం, తప్పదు, మన సర్టిఫికెట్ ఇంపార్టెంట్. సరే సార్, సరే, ఏం చేస్తాం?
ఇదిగో నవ్వుతూ నవ్వుతూ ఇవ్వు, నవ్వుతూ ఇవ్వు.
ఏం
ఇక్కడ పెట్టు.
ఏంటి ఏలు పెట్టమంటారా సార్?
ఇదిగో వద్దులే, దానికి కాదు, ఇది ఇది బాగుంటుంది.
ఏలు పెట్ట చూసారండి ఎంత అన్యాయం. కానీ కానీ ఏం చేస్తాం, ఆ సర్టిఫికేట్ ఇచ్చాను బాబు. బాబు తర్వాత మురిసిపోతుంది కానీ సర్టిఫికేట్ ఇవ్వండి.
సరే ఇదిగో ఇదిగో అన్వేష్, యాక్చువల్గా ఈ సర్టిఫికేటు ఒక సంవత్సరం క్రితమే తయారైపోయిందయ్యా. ఇదిగో తీసుకుని వెళ్ళు వెళ్ళు వెళ్ళు. ఇదిగో అన్వేష్, ఇదిగో నువ్వు ఒక విషయం తెలుసుకోవాలయ్యా.
ఏంటో సార్ అది?
ఇప్పుడు అన్ని ఆఫీసులు ఒక్కలాగే ఉండవు అన్న విషయం అన్నమాట.
ఆహా, గురువు గారు వెళ్ళే ముందు చిన్న మాట, అన్ని ఉంగరాలు బంగారాలు కావాలి మీరు తెలుసుకోవాలి.
ఏంటో
నా అని ఒక పోజు కొట్టి వెళ్ళింది. అది కాదండి, మన అనేది ఎలా పెట్టగలం మనం? ఏటో మన ఏసీ బాగానే ఉంది, ఓకే, మన టీవీ బాగానే ఉంది. ఒక్క నిమిషం, అయ్యో నాది ఏది ఇక్కడ కనబట్టలేదు.
ఏమిటండి వెతుకుతున్నారు, కనపడలేదు అంటారు.
నాది ఓ నా అనకూడదు కదా, నా కాదు, మనది మనది
మనది మనది అబ్బా చెప్పండి, మనది మనది
బాగోదేమో చెప్తానే.
అబ్బా మనది వెతుకుతా నేను కూడా చెప్పండి.
ఆ మనది బాగోదేమో, మనది మీసాలు కత్తిరించుకుని కత్తి కనబడట్లేదు.
మనది అబ్బా చెప్పండి. ఛీ!